శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి సెప్టెంబర్ 24 అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితం ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా శ్రీ పాత పాటేశ్వరమ్మ దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. మన గురువు గారు ఎటువంటి సమస్య కూడా అంటే కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కోర్టు సమస్యలు, మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మన గురువు గారిని సంప్రదించండి. మన గురువు గారిపై వచ్చి రామదాస్ స్వామి గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9764639967. చాలా నమ్మకమైన గురువుగారండి. మన గురువు గారు స్త్రీ పురుష వశీకరణ చెట్టులో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. 100% గంటల పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశివారు యొక్క మనసులో కనుక మనం గమనించినట్లయితే అండి, ఈ రాశివారు బంధాలకి అనుబంధాలకు ఎక్కువ ప్రాధాన్యత అయితే ఇస్తూ ఉంటారు. అలాగే మేలు చేసిన వ్యక్తులకు ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరైనా పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసము నిరంతరం కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయని చెప్పొచ్చండి. కార్యదీక్షత, కార్యదర్శనం కూడా కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున అన్ని రకాలుగా కూడా దినఫలితాల ప్రకారం చూసినట్లయితే ఈ రాశి వారికి ఊహించని కొన్ని మార్పులు అనేవి మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే వృత్తి రీత్యా కానీ, ఆరోగ్య రీత్యా కానీ, లేదా ఆర్థికపరమైన అంశాల విషయంలో కానీ, కుటుంబ జీవితానికి సంబంధించిన విషయాల్లో మిశ్రమైన ఫలితాలు చూస్తారు. అలాగే మరీ ముఖ్యంగా రాత్రి 8:40 తర్వాత మీకు ఒక మహిళ వల్ల మీ యొక్క లైఫ్లో అయితే ఊహించని మార్పులు అయితే కనిపిస్తున్నాయి. ఆ మహిళ ఎవరు, అలాగే తన వల్ల మీ జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి అనే అంశాల గురించి తెలుసుకునబోయే ముందుగా మిగిలిన అంశాలు వీరికి ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాము. ఈ రాశివారు చాలా కాలంగా వదిలేసినటువంటి ఒక పని పూర్తి చేసే అవకాశాలు రేపటి రోజు దినఫలితాల ప్రకారము మీకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఆ పని పూర్తి చేయడానికి ముఖ్యంగా మీ కుటుంబ సభ్యుల నుండి కానీ లేదా మీ యొక్క స్నేహితుల నుండి కానీ మీకు ఖచ్చితంగా సపోర్ట్ అనేది లభిస్తుంది. వారి యొక్క సపోర్ట్తో మీరు ఖచ్చితంగా ఆ పని పూర్తి చేసే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయండి. అలాగే ఈ రాశివారు ఎవరైతే నూతనంగా ఉద్యోగం కోసం చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో వారి కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరబోతుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఖచ్చితంగా ఒక మంచి అవకాశం వారి ముందుకు రాబోతుంది. అయితే ఈ అవకాశం అన్ని విషయాలు మీరు 100% సాటిస్ఫాక్షన్ పొందే విధంగా ఉండకపోవచ్చు. భవిష్యత్తులో కూడా ఈ యొక్క ఉద్యోగ అవకాశం వల్ల మీకు మేలు జరిగే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయండి. అలాగే ఈరోజు దినఫలితాల ప్రకారం నూతన వ్యక్తితో పరిచయం కూడా ఏర్పడుతుంది. అంటే మీరు బయటకు వెళ్ళినప్పుడు కావచ్చు, లేదా అనుకోకుండా ఫోన్ కాల్ రూపంలో కానీ, లేదా ఇతర వ్యక్తుల ద్వారా కానీ ఒక నూతన వ్యక్తితో పరిచయం ఏర్పడుతుంది.
ఆ పరిచయము అతి త్వరలో స్నేహంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. రేపటి రోజున మీ జీవితంలో ఈ కొత్త వ్యక్తి ద్వారా, ఈ ఒక మహిళ ద్వారా మీ జీవితంలో అనేక మార్పులు అయితే ఖచ్చితంగా జరగబోతున్నాయండి. ఆ మార్పుల వల్ల మీ జీవితంలో అనుకోని కొన్ని హఠాత్ పరిణామాలు కూడా జరగబోతున్నాయి. అంటే మీకు తెలిసి తెలియకుండా చేసిన ఏమన్నా సరే ఒక చిన్న పొరపాటు అనేది మీకు ఒక పెద్ద శిక్షగా అయితే రేపటి రోజున మారబోతుందని చెప్పొచ్చు. రేపటి రోజున మీరు కొత్తగా ఎవరైనా పరిచయమైన వారితో కూడా మీకు మీ సీక్రెట్స్ విషయాలు వాళ్ళతో చెప్పుకోవడం అయితే చాలా వరకు మంచిదని తెలుసుకోండి. వారితో స్నేహబంధం అనేది దీర్ఘకాలం పాటు కొనసాగే అవకాశాలు కూడా లేకపోలేదు. అలాగే రేపటి రోజు దినఫలితాల ప్రకారము వారితో మీరు మాట్లాడుతున్న సమయంలో మీ కెరీర్కి సంబంధించి కానీ లేదా మీ యొక్క వృత్తి ఉద్యోగ వ్యాపారానికి సంబంధించి కానీ కొన్ని ముఖ్యమైన విషయాలను వారి మాటల ద్వారా మీరు అర్థం చేసుకుంటారు. వారి మాటల ద్వారా మీకు చక్కటి గైడెన్స్ అనేది కూడా లభించబోతుంది. ఈ విషయాలు మీ భవిష్యత్తుకు ఎంతగానో ఉపయోగపడతాయండి. కానీ నమ్మిన వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం కూడా ఈ రాశి వ్యక్తులకు దినఫలితాల ప్రకారము కనిపిస్తుంది. ముఖ్యంగా ఒకరి గురించి మరొకరి దగ్గర ప్రస్తావించకండి. మీరు పని చేసే చోట కానీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో కానీ ఒకరి ప్రస్తావన మరొకరి దగ్గర తీసుకొని రాకూడదు. ఎందుకంటే ఇలా తీసుకొని రావటం వల్ల అనేక రకాలైనటువంటి కష్టాలు, బాధలు భవిష్యత్తులో కూడా మీరు అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా ఈ రాశి జాతకులు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ రాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులున్నా వాటిని అధిగమించడానికి మీరు కొన్ని పరిహారాలు పాటించాల్సి ఉంటుంది. ముఖ్యంగా అమావాస్య తర్వాత పౌర్ణమి నుండి వస్తుంది చూడండి, పౌర్ణమి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లడం ద్వారా నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది. అలాగే మీ యొక్క జీవితంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. గోమాతను ఆరాధించడం వల్ల మీకు మేలు జరుగుతుంది. అలాగే ఈ రాశివారు మీ యొక్క స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో కూడా ఎప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మీ యొక్క జాతకం ప్రకారం నమ్మిన వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం కూడా ఉందండి. అలాగే మీరు స్నేహితులుగా భావించిన వ్యక్తులే మీకు శత్రులుగా మారే అవకాశాలు కూడా లేకపోలేదు. కాబట్టి వారి యొక్క వ్యక్తిత్వాన్ని పూర్తిగా మీరు అర్థం చేసుకున్నాకే వారిని స్నేహితులుగా మలుచుకోవడం చాలా ఉత్తమం. అలాగే రేపటి రోజు దినఫలితాల ప్రకారం చూసినట్లయితే కనుక ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార జీవితంలో కొన్ని మెలకువలు అయితే మీరు నేర్చుకోబోతున్నారు. అనుభవజ్ఞుల సలహాలు అలాగే పెద్దల సలహాలు పాటించడం వల్ల మీకు వారి నుంచి కూడా చక్కటి గైడెన్స్ అనేది లభించబోతుంది. అంతేకాకుండా మీ వ్యాపార అభివృద్ధిలో వినియోగదారులు కూడా మంచి పాత్రను పోషిస్తారు. అంటే వినియోగదారులు ఎవరైనా సరే ఒకరు మీ వ్యాపార అభివృద్ధికి సంబంధించి కొన్ని సూచనలు, సలహాలు మీకు అందజేయడం జరుగుతుంది. వారి యొక్క ప్రోత్సాహం మీకు భవిష్యత్తులో కూడా మీ వ్యాపార వృద్ధికి అనేక రకాల మార్పులకి కారణమవుతుంది. ముఖ్యంగా రాత్రి 8:45 మీకు తర్వాత మీ బయటకు వెళ్ళినప్పుడు కానీ లేదా ఏదైనా దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు ఒక మహిళ వల్ల మీ యొక్క లైఫ్లో ఊహించని మార్పులు అనేవి జరగబోతున్నాయి. తన వల్ల అనవసరమైన గొడవల్లో ఇరుక్కునే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ అంశాల్లో మీరు ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే తనకు సహాయం చేయబోయి మీరు అనవసరమైన గొడవల్లో తలదూర్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఎవరికైనా సరే ఆపదలో ఉన్నవారికి సహాయం చేయడం మంచిదే అండి. అయినప్పటికీ కూడా ఆ సహాయం మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ హాని చేయకూడదు. ఈ విషయాన్ని ఖచ్చితంగా మీరు గమనించాలి. ఎందుకంటే మీరు ఆవేశపూరితంగా తొందరపడతనంతో ఇతర వ్యక్తులతో గొడవలకు దిగారంటే మాత్రము అది పోలీస్ కేసుల వరకు వెళ్ళే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు ఈ రాశి వారి యొక్క దినఫలితాల ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే రేపటి రోజు దినఫలితాల ప్రకారం చూసినట్లయితే కనుక చాలా కాలం నుండి వదిలేసినటువంటి ఒక సమస్యకు రేపటి రోజు పరిష్కారం లభించబోతుందని చెప్పుకోవాలి. అలాగే రేపటి రోజు దినఫలితాల ప్రకారము కుటుంబ సభ్యులతో మీకు సస్తంభాలు ఏర్పడతాయి. ఇదివరకు గొడవల కారణంగా దూరంగా ఉంటున్నటువంటి కుటుంబ సభ్యులు రేపటి రోజు దినఫలితాల ప్రకారం మీతో మాట్లాడతారు. వారితో చక్కటి అనుబంధం అనేది ఏర్పడుతుంది. గొడవలను కూర్చొని పరిష్కరించుకుంటారు. మనస్పర్ధలన్నీ తొలగిపోతాయి. అలాగే రేపటి రోజు దినఫలితాల ప్రకారం బంధువులతో గొడవలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో మాత్రం తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. మీ బంధువులతో గొడవలు రాకుండా మీరు జాగ్రత్తగా ఉండండి. అలాగే బంధాలను కాపాడుకోవడం కోసము మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. రేపటి రోజు దినఫలితాల ప్రకారం చూసినట్లయితే కండి, ఎవరైతే ఈ మధ్య కాలంలో విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేసి ఫలించక మీరు విఫలమై ఉన్నారో వారికి అనుకూలమైన ఫలితం రాబోతుంది. చక్కటి ఫలితాన్ని అందుకోబోతున్నారు. ఉద్యోగస్తుల జీవితంలో మాత్రం కొన్ని సవాళ్లు కనిపిస్తున్నాయి. పై అధికారుల ద్వారా మాట పడే పరిస్థితి కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో కూడా కొంచెం తగు జాగ్రత్తలు చాలా అవసరం అండి. కాబట్టి కొన్ని అనుకూల కొన్ని ప్రతికూల ఫలితాలలో మిశ్రమంగా ఈరోజు మీకు ఉంటుందన్నమాట. ముఖ్యంగా బయటకు వెళ్ళినప్పుడు లేదా ప్రయాణాలు చేసేవారు ఒక మహిళ వల్ల అనుకోని ప్రమాదాలను కొని తెచ్చుకునే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అయితే ఈ రాశివారు నిత్యము శని భగవాన్ని ఆరాధించడం ద్వారా శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుతారు. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. గోమాతను ఆరాధించండి. సకల దేవతల యొక్క అనుగ్రహము మీకు ఖచ్చితంగా కలుగుతుందండి. మరి తెలుసునాకండి ఈ రాశి వారికి రేపటి రోజున ఏ విధంగా అనుగ్రహంగా దేవతల యొక్క అనుగ్రహం అనేది కలుగుతుందో. ప్రతి ఒక్కరు కూడా ఈ నవరాత్రుల్లో దుర్గమ్మ వారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరి ఈరోజు ఈ వీడియోలో ఇదండి. మరి రేపటి వీడియో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.